D24 TV news కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిరస్మరణీయుడని జగ్గంపేట మండలం YCPనాయకులు రావుల గణేష్ అన్నారు. శుక్రవారం 68వ వర్ధంతిని పురస్కరించుకుని హైస్కూల్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం లేదని, తమ సొంత రాజ్యాంగాన్ని అమల్లో ఉంచుతున్నారని ఆయన అన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అమల్లోకి రాకముందు ఉచిత బస్సు, విద్యా కానుక తదితర పథకాలను అమల్లోకి తెస్తామని, ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత అటువంటి పథకాలు అమలు చేయడం లేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కరుటూరి వీర్రాజు, వరపుల సూరిబాబు, పోటు వీర్రాజు, గడ్డం వెంకన్న, గుర్రం మహాలక్ష్మి, అభిరెడ్డి వీరబాబు, గిడియాల పెద్దకాపు, గాది కృష్ణ, బోడ విజయకుమార్, సాపిరెడ్డి సత్యబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్
జోహార్!
జోహార్, బిఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్, బిఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్, బిఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
అందరికీ నమస్కారం. ఈ రోజున డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 68వ వర్ధంతిని పురస్కరించుకుని జగన్మోహన్ రెడ్డి గారు మరియు మాజీ మంత్రివర్యులు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వాళ్ళు తోట నరసింహ గారి ఆదేశానుసారం ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 68వ వర్ధంతిని ఈరోజు మేమందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడడం, ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆయనకు 68వ వర్ధంతిని మరొక్కసారి మేమందరం నివాళులు అర్పించుకుంటూ, రాజ్యాంగాన్ని ఆయన అందరికీ కూడా సమాన హక్కులు నిర్వహించాలనే భాగంగా ఆయన రాజ్యాంగాన్ని నిరూపించడం రాయడం జరిగింది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ యొక్క రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కుతూ అనేక రకాలైనటువంటి అక్రమ అరెస్టులు చేస్తూ తన సొంత రాజ్యాంగాన్ని నిర్వహించుకుని ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చుకుంటూ ఈ రోజున ప్రభుత్వం చేపట్టడం జరిగింది, అధికారంలోకి రావడం జరిగింది. వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా మీరు అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమ్మ ఒడి అవ్వచ్చు, తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా ఆసరా కావచ్చు, ఇలా మీరు చాలా పథకాలు చెప్పడం జరిగింది. ఫ్రీ బస్ కావచ్చు. అదేవిధంగా మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఒక రూపాయి కూడా విద్యుత్తుకి బిల్లులు పెంచమని మీరందరూ కూడా ఆ రోజు కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది, ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
ఉచిత గ్యాస్, మహిళలకు ఉచిత గ్యాస్ కూడా ఇస్తానని మీరు అధికారంలోకి రావడం జరిగింది. దాన్ని కూడా తూచా తప్పకుండా ఫ్రీ సిలిండర్లను మభ్య పెట్టకుండా ప్రతి ఒక్క మహిళకు అందివ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అక్రమ అరెస్టుల దృష్ట్యా నిన్న తోట నరసింహం గారి చొరవతో మేము జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కాపవరపు వెంకటరమణ అలియాస్ రమణ కుటుంబానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం, అదేవిధంగా తోట నరసింహం అన్న మరియు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వారికి వెన్నుదన్నుగా ఉంటారని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా హామీగా వెంకటరమణ కుటుంబానికి ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే సూపర్ 6 కానీ తల్లికి వందనం 15,000 ప్రతి బిడ్డకి ఇస్తానని, ఉచితంగా మీరు బస్ సర్వీస్ ఇస్తానని ఇవన్నింటినీ కూడా తీసుకుని అధికారంలోకి రావడం జరిగింది. వీటన్నిటిని కూడా తూచా తప్పకుండా మీరు అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.